ఆదివారం ఈరోజు దేవునికి స్తోత్రం చెబుతారా? చివరి ఆదివారం, మరలా ఈ ఆదివారాన్ని చూద్దామన్నా మరలా రాదు. ఈ సంవత్సరంలో మనం ఎంత ధన్యులమో. చివరి విశ్రాంతి దినమున ఆ దేవునిలో గడపటం అనేది చాలా శ్రేష్టమైన విషయం. అయితే ఈరోజు ఈరోజు వాటికి క్రిస్మస్ సంబంధించిన వాక్యాలే చెప్పుకోవచ్చు, ముప్పై ఒకటి వాటికి చెప్పుకోవచ్చు. అయితే ప్రియులారా, దేశం అంతా కూడా మనం గమనిస్తే క్రిస్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిపారా, జరపలేదా? జరిపారా లేదా? జరిపారు. అంటే మనం జరగకపోయినా చాలామంది అనేక చోట్ల ఈ క్రిస్మస్ పేరు ప్రియులారా ముందు ఒకటా రెండా? క్రిస్మస్కి ఎన్ని క్రిస్మస్లు ఉన్నాయి ఏమ్మా? ఏంటంటే అటు చూస్తారు నాయక, ఒకటే ఉందా? మేధావులు, దిబ్బే గారు విన్నావా? మేధావులు మెగా మెగా క్రిస్మస్ అని, యూత్ క్రిస్మస్ అని, సెమీ క్రిస్మస్ అని, పాస్టర్స్ క్రిస్మస్ అని, ఉమెన్స్ క్రిస్మస్ అని, ఇంకా చిల్డ్రన్స్ క్రిస్మస్ అని, చూడండి యూత్ క్రిస్మస్ అని, అసలు ఎన్ని క్రిస్మస్లు పెట్టారండి? ఎన్ని క్రిస్మస్లు పెట్టారో తెలుసా ప్రియులారా? క్రిస్మస్ వచ్చిందంటే సందడే సందడే, సందడే సందడి. సందడి ఉండటం తప్పు కాదు, కానీ ఆ సందడి వాక్యానికి విరుద్ధమైనటువంటి కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. అందుకనే ఈనాటి అంశం ప్రియులారా ఉన్నాయి. అందుకనే ఈనాటి అంశం ప్రియులారా, మీరు దూడ బ్యాచియా గొర్రెపిల్ల బ్యాచియా? దూడ ఏంటి, గొర్రెపిల్ల ఏంటి, పిల్ల ఏంటి? ఈరోజు చెప్పుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దూడ బ్యాచ్ అంటే వేరే రకంగా వెళ్తున్నారు, ఇది కాదు, దాంట్లోకి వెళ్ళబాకండి. దూడ అంటే ఇది అనుకుంటున్నారు. వాక్యంలోకి వెళ్దాం మనం. దేవునికి స్తోత్రం.
దూడ బ్యాచ్, ముందు దూడ బ్యాచ్ గురించి చెప్పుకొని తర్వాత గొర్రె పిల్ల బ్యాచ్ గురించి చెప్పుకుందాం. ఎక్కువగా ఈ క్రిస్మస్ ప్రారంభమైందంటే దూడ బ్యాచీలు ప్రారంభం. ఈ క్రిస్మస్ ప్రారంభమైందంటే దూడ బ్యాచీలు ప్రారంభమవుతాయి. ఎక్కువగా వందకి తొంభై శాతం కూడా ప్రియులారా. ఎలా దూడ బ్యాచీలో మొదలవుతాయి అని అంటే ప్రియులారా, బైబిల్లోనే రాయబడింది. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం, ముప్పై రెండు ఎనిమిది, నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకొని దానికి సాగిలపడి బలి నర్పించి ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరి. దేవునికి స్తోత్రం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన విలువైన నామాన్ని బట్టి లెక్కలేని వందనాలు, స్తోత్రాలు, స్తుతులు మహిమ చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. దేవా, అల్పులమి, అయోగ్యులమి అయ్యా అంటాను కూడా అర్హత లేనటువంటి వారు ప్రభువా, అర్హత లేనటువంటి వారికి అర్హతనిచ్చి నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి స్థిరపరిచి నిలబెట్టి మా కాపుదలు ఇచ్చినటువంటి గొప్ప తండ్రి, నీకే స్తోత్రాలయ్యా, స్తుతులు మహిమ చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఇప్పటివరకు కూడా పాటల్లోనూ సాక్ష్యాల్లోనూ ఆరాధనలోనూ మీరు తోడున్నారయ్యా. నీ వాక్య పరిచర్యలో కొద్ది నిమిషాలు నీ శిలువ చాటు నన్ను మరుగుపరిచి బిడ్డలతో మాట్లాడి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనిస్తే ప్రియులారా, ఇక్కడ చాలా చక్కటి మాటని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. అయితే నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి, ఎవరు వీరు? ఇశ్రాయేలీల గురించి. దేవుడు నియమించిన త్రోవ ఒకటి ఉంది. ఆ త్రోవ కాకుండా ఆ త్రోవను విడిచిపెట్టేసి వారిష్టానుసారంగా నేటి దినాల్లో చూడండి ప్రియులారా, దేవుడు చెప్పిన ఆరాధన ఒకటైతే సంఘాలు చేసే ఆరాధనలు ఇంకొక రకంగా ఉన్నాయి. దేవుడు చెప్పిన క్రిస్మస్ ఒకటైతే సంఘాలు చేస్తున్నటువంటి క్రిస్మస్లు వేరుగా ఉన్నాయి.
అయితే ప్రభునందు ప్రియులారా, జాగ్రత్తగా వాక్యాన్ని ఇక్కడ జాగ్రత్తగా గమనిద్దాం. అయితే దేవుడు కూడా ఇప్పటి నుంచి కాదండి, ఆనాటి నుంచి కూడా ఆనాటి నుంచి కూడా ఈనాటికి ప్రజలు అలానే ఉంటూ ఉన్నారు, అలానే చేస్తూనే ఉన్నారు, దేవుని శాపానికి గురవుతూనే ఉన్నారు. అయితే ప్రియులారా, నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి, దేవుడు ఒక నియమం నియమించాడు, ఒక త్రోవ అనేది మన ముందు ఉంచాడు. ఈ త్రోవ కరెక్టు, ఈ త్రోవలో నడిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు, ఈ త్రోవలో వెళ్తే నువ్వు దీవించబడతావు, ఈ త్రోవలో వెళితే నీ కుటుంబం సంరక్షించబడిద్ది, ఈ త్రోవలో ఉంటేనే నువ్వు ఆత్మీయ జీవితంలో చాలా చక్కగా ఉంటావు అని దేవుడు చెప్పాడు. అయితే ప్రియులారా, కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ త్రోవ అయితే కరెక్ట్ కాదుగా, నేను ఉపవాసాలు ఉండాలా, వామ్మో నా వల్ల ఏమైతే, టయానికి ప్రార్థనకి వెళ్ళాలా, క్రమాలు పాటించాలా, ఇవన్నీ నా వల్ల ఏమైతే అని మన సొంత నిర్ణయాలు తీసుకొని ప్రియులారా సొంత మార్గాన్ని ఎన్నుకుంటున్నాం మనం. అయితే ప్రభునందు ప్రియులారా, అయితే తొలగిపోయంట తమ కొరకు పోత పోసిన దూడను చేసుకొని దూడను చేసుకున్నారు వీళ్ళ కోసం. అంటే దేవుణ్ణి మర్చిపోయారు. చాలా జాగ్రత్తగా వినిపించండి. ఇప్పుడు ఐగుప్తులో ఐగుప్తు నుంచి తీసుకొచ్చింది ఎవరు? ఇశ్రాయేలీల్ని దేవుడే కదా. కానీ వీళ్ళు ఏమంటున్నారు? ఐగుప్తు నుంచి తీసుకొచ్చింది మమ్మల్ని మమ్మల్ని దూడ అంటున్నారు, దూడ అంటున్నారండి. గమనించండి ప్రియులారా, దేవుణ్ణి పూర్తిగా వెనక పెట్టేశారు వీళ్ళు. మన జీవితంలో కూడా మనకి కష్టాల నుంచి బయటికి తీసుకొచ్చిన వారిని మర్చిపోతాం తెలుసా? కష్టాల్లో నుంచి ఎవరు మనల్ని బయటికి తీసుకొచ్చారు? ఇబ్బందుల్లో నుంచి బయటికి మనల్ని ఎవరు తీసుకొచ్చారు? రోగాల్లో ఉన్నప్పుడు మనల్ని ఎవరు పరామర్శించారు? ఎవరు మన కొరకు ప్రార్థన చేశారనే సంగతి మనం మర్చిపోతాం. అయితే ప్రియులారా, ఇక్కడ కూడా దేవుణ్ణే మర్చిపోయారంటే వీళ్ళండి, దేవుణ్ణే మర్చిపోయారు. పైపెచ్చి ఏమంటున్నారు తెలుసా? ఐగుప్తు నుంచి అని చెప్పుకొని ఇదే అంటే ఏంటి? దూడ. దూడ తీసుకొచ్చింది వీళ్ళని బయటికి. జాగ్రత్తగా చెప్పండి, దూడ తీసుకొచ్చిందా?
ఐగుప్తులో ఏడ్చినప్పుడు ఎవరు వెళ్ళారు? ఎవరున్నారు వాళ్ళ మొర? ఎవరిని పంపించాడు వాళ్ళ కోసం? మోషేని పంపించాడు కదా దేవుడు. అయితే ఈ దూడల్ని ఫరోతో మాట్లాడిందంటారా? దూడల్ని ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిందంటారా? లేదు కదా. మరి వీళ్ళ తెలివితేటలు అయ్యి ఒకసారి ఆలోచన చేయండి. పైపెచ్చు ప్రియులారా, ఈ దూడ అనే మాట ఈ ముప్పై రెండవ అధ్యాయంలో ఆరు సార్లు రాయబడింది. దేవునికి స్తోత్రం. దూడ బ్యాచ్ ఇదంతా, ఇదంతా దూడ బ్యాచ్. అర్థమైందా? మళ్ళీ వేరే రకంగా వెళ్ళొద్దు మీరు. నాకు ఆరోగ్యం దూడ దేవుడా, ఓ దూడ దేవుడా, నాకు ఇల్లు కావాలి దూడ దేవుడా అని తెలుసా? దానికి బలులు అర్పించారు, దూడను పెట్టుకున్నారు దేవుడిగా. అయితే తర్వాత జరిగినటువంటి ఇష్యూ ఏంటో తెలుసా ప్రియులారా? ఆరో వచనంలో మరునాడు ఆ పైన ఆ పైన రేపు యెహోవాకు పండుగ జరుగునని చాటించగా, చూసారా, రేపు పండగ అబ్బాయి, మనం దూడ గుడి కట్టాము అంటున్నారా? దూడ గుడి కట్టాము, దూడ దేవుడు గుడి కట్టాము, రేపు పండగ చేద్దాం, రేపు పండగ. అయితే ప్రభునందు ప్రియులారా, ఆ పండగ చేద్దాం కాబట్టి పండగ చేయాలి మనం అను వారు నిర్ణయించుకొని, నిర్ణయించుకున్న తరువాత ప్రియులారా వారు ఉదయమున లేచి, ఆరో వచనం ఇప్పుడు చదవండి. మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. అప్పుడు జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరి. దేవునికి స్తోత్రం. ఎందుకని దూడ బ్యాచ్ అన్న నేను. పండగ అని చెప్పుకుంటాం, కానీ చేసే పనులేంటి? డ్యాన్స్లు వేయటం, తినటం, త్రాగటం, ఆడటం. అదే క్రిస్మస్ అనుకుంటున్నారు, అదే పండుగ అనుకుంటున్నారు. ఆ కాలం నుంచి కూడా స్తోత్రం కలుగును కాక. ఎక్కడ మనుషుల్లో మార్పు ఉంటుంది? సంఘాల్లో వాక్యం బోరు కొట్టేస్తుందండి. సంఘాల్లో ప్రియులారా వాక్యాలు బోరు కొడుతున్నాయి, ప్రార్థనలు బోరు కొట్టేస్తున్నాయి. తెలుసా మీకు? వాక్యం బోరు కొడుతుంది, కొడతలేదంటారా? ఏమ్మా వాక్యం బోరు కొడుతుందా లేదా? మీరు మాట్లాడుతున్నారు. ఒకళ్ళు ఉన్నారు, నాకు ఎందుకులో నువ్వు చెప్పుకున్నట్టు మెలకుండా కూర్చున్నారు. దేవునికి స్తోత్రం.
పప్పుకు తాలింపను బట్టకి జాడింపు ఉండాలంట. అంటే విశ్వాసి కదిలింపు ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పగట్టిగా. మౌనంగా కూర్చుంటే ఎట్లా? మౌనం కూర్చుంటే ఎట్లండి? వాక్యం బోరు కొడుతుంది సంఘాల్లో తెలుసా? కొడుతున్నాయి, ఆరాధనలు బోరు కొడుతున్నాయి. వాస్తవమా కాదా? వాస్తవం అంటే ఏమంటాడు, కాదంటే ఏమంటాడు? అందుకని మౌనంగా అట్టే చూస్తున్నారు. దేవునికి స్తోత్రం. నేనంటాను ప్రియులారా, బోరు కొడుతున్నాయి, ప్రార్థనలు బోరు కొట్టేస్తున్నాయి, వాక్యం బోరు కొట్టేస్తుంది. అందుకనే కదా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాలు సంఘాల్లోకి ఎందుకు ప్రియులారా ఆ టైంలో ఉంటారు. చూడండి, గమనించండి. కానీ ఈ దూడ బ్యాచ్ ఏం చేశారు అక్కడ? తినటం, త్రాగటం, డ్యాన్స్ వేయటం. ఈ రోజుల్లో చూడండి, అది సినిమా హాల్లా లేకపోతే అది డ్యాన్స్ ప్రోగ్రాలా, రికార్డ్ డ్యాన్స్ లాగా మారిపోయింది తెలుసా ప్రియులారా? మారిపోయినాయి. ఇది వాస్తవం. ఇది అవుననుకున్నా కాదనుకున్నా జగమెరిగిన సత్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, విజిల్లు ఎక్కడ వేస్తారు? సీను గారు సినిమా హాల్లో వేస్తారు కదా, రికార్డ్ డ్యాన్సుల దగ్గర వేస్తారు కదా. ఎక్కడ వేస్తున్నారు? దేవాలయంలో దేవుని సన్నిధిలో వేస్తారా విజిల్లు? అల్లర్లు ఎక్కడా? సినిమా హాల్లో కదా అల్లర్లు. ఎటు వెళ్తుంది క్రైస్తవ్యం? ఒక్కసారి ఆలోచన చేయండి. దేవునికి స్తోత్రం. మగపిల్లలు ఆడపిల్లలు కలిసి ఈ సెమీ క్రిస్మస్ అని, యూత్ క్రిస్మస్ అని పెట్టేసి డ్యాన్స్ వేయటం దేవుని బలిపీఠం మీద, దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో. ప్రియులారా, ఎంత దారుణంగా ఉంటుంది ఇలాంటివన్నీ. కానీ విషయం ఏంటో తెలుసా ప్రియులారా? దూడ దగ్గర పనిచేస్తే కానీ ఇవన్నీ గొర్రె పిల్ల దగ్గర పని చెయ్యవు. దేవునికి స్తోత్రం చెబుతారా? అందుకనే ప్రియులారా, అందుకనే మనం గమనిస్తే ప్రియులారా, ఇవి దూడ బ్యాచ్ దగ్గరే పనిచేస్తాయి, గొర్రె పిల్ల దగ్గర పని చెయ్యవు. Hello hello.
దేవునికి స్తోత్రం. కనుక ప్రభునందు ప్రియులారా, గొర్రె పిల్ల బ్యాచ్ దగ్గర పనిచేయవండి. ఇవి క్రైస్తవులు అనేవాళ్ళండి, దేవుని బిడ్డము మేము అన్న వాళ్ళు కాస్త రోషం కలిగి బ్రతకాలి. దేవునికి స్తోత్రం. ఏది రోషం? ఏది రోషం ఉందంటారా మనలో? క్రిస్మస్ల పేరు చెప్పుకొని యేసుప్రభు పుట్టాడని చెప్పుకొని డ్యాన్స్లు వేస్తామా? అది దేవుడు ఇష్టపడతాడా? దేవుడు మెచ్చుకుంటాడంటారా? దేవుడికి నచ్చిద్దంటారా? అవి ఒకసారి ఆలోచన చేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రైస్తవులుగా మనం పుట్టినందుకు, బాప్తిసం తీసుకున్నందుకు, మారు మనసు పొందినందుకు కాస్త రోషం కలిగి దేవుని కోసం పనిచేయాలి. దేవునికి స్తోత్రం. కాస్త రోషం కలిగి ఉండాలండి. ఆ రోషం కూడా కలిసిపోయి భలే వేస్తున్నారు ఏంటని మనం కూడా వెళ్ళి ఆడ కూర్చుంటున్నాం, దొడ బ్యాచ్లే కలిసిపోతున్నాం తెలుసా ప్రియులారా. అందుకనే ప్రభునందు ప్రియులారా, గొర్రెపిల్ల బ్యాచ్ దేవుని ఆత్మతో నింపబడతారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. గొర్రెపిల్ల బ్యాచ్ అంటే ఎవరు? దేవుని ఆత్మతో నింపబడతారు. ఎప్పుడు వాళ్ళు ప్రార్థన అంటారు, డ్యాన్సులు అంటారు, సెమీ క్రిస్మస్లు అంటారు, యూత్ క్రిస్మస్ అంటారు. దేవుని ఆత్మచేత ప్రియులారా ఆరాధనలని, ప్రార్థనలని, ఉపవాసాలని, క్రమాలని, కట్టుబాట్లని వారు ఎప్పుడు కూడా వారు ఎప్పుడు కూడా ప్రార్థనలు అంటారు. ఎప్పుడు చూసినా, ఎక్కడ చూసినా ప్రార్థన, ప్రార్థన, ఉపవాసాలు, క్రమాలు, కట్టుబాట్లు అంటారు. ఇది గొర్రె పిల్ల బ్యాచ్ యొక్క వివరణ. దేవునికి స్తోత్రం. ఇంతకీ ఏ బ్యాచీలో ఉండారు మీరు? గొర్రె బ్యాచ్, గొర్రె పిల్ల బ్యాచీలో ఉండారా, దూడ బ్యాచీలో ఉండారా? ఆలోచన చేయండి. రండి, ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం, ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదవ వచనం, ఏడు పది. ప్రకటన గ్రంథం ఏడు పది. మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. చాలు. చూడండి, గమనించండి ప్రియులారా, స్తోత్రాలు ఎలుగెత్తి చెబుతారంట గొర్రెపిల్ల బ్యాచ్. ఎలుగెత్తి చెబుతాం. మనం ఏం చెబుతాం? చూడండి ప్రియులారా, గొర్రె పిల్లలో గొర్రెపిల్ల బ్యాచ్ కలిగినటువంటి వారు ప్రియులారా ఎప్పుడు దేవుని ఆత్మతో నింపబడతారు. ఎప్పుడు కూడా నిద్రపోయి లేచినా కానీ ఎక్కడ పలానా వాక్యం ఎక్కడుందంటే చెబుతావు. ఎందుకో తెలుసా? దేవుని వాక్ దేవుని ఆత్మతో నింపబడ్డావు, దేవుని వాక్యంతో నువ్వు నింపబడ్డావు.
దేవుని ఆత్మతో నింపబడుతున్నావా లేదంటే వేరే ఆత్మతో నింపబడుతున్నావా? వేరే ఆత్మతో నింపబడితే దూడ బ్యాచ్లో కలిసిపోతావు నువ్వు. దేవుని ఆత్మతో నింపబడితే ఎప్పుడు కూడా నీ జీవితంలో ప్రియులారా ఒక తపన బయలుదేరిద్ది అనమాట. ఆ తపన ఏంటో తెలుసా? ఎప్పుడు ప్రార్థనకి వెళ్దామా, ఎప్పుడు రెస్ట్ దొరికిద్దని కాదు, ఎప్పుడు ప్రార్థన ఉండిద్దా, వెళ్ళి కాసేపు ఆరాధిద్దాం, పాటలు పాడదాం, ఒక క్రమాన్ని పాటిద్దాం, కట్టుబాట్లు నేర్చుకుందాం అనే ఆలోచనలో మళ్ళా బయలుదేరితే దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియులారా, వాక్యంతో నింపబడాలండి. మనం వాక్యంతో నింపబడాలి. ఎన్ని సంవత్సరాల నుంచి మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాం? ఒక్క వాక్యం తెలియదు నీకు తెలుసా? ఒక్క వాక్యం అన్న చూడకుండా చెప్పగలుగుతావా నువ్వు? ఒక్క వాక్యం బైబిల్ మొత్తంలో ఒక్క వాక్యం అని చెప్పగలుగుతావా? అదేమనంటే మేము సంఘంలో సీనియర్లమే, మేము చాలా హోదాలో ఉండేవాళ్ళు, అసలు మేము వాక్యం తెలియదు, ఒక్క వాక్యం రాదండి. అందుకనే ప్రభునందు ప్రియులారా, మరొక వాక్యాన్ని మీ ముందు ఉంచుతాను. ప్రకటన గ్రంథంలోని పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనం, పంతొమ్మిది ఏడు. ఆయన్ని స్తుతించాలంటండి. ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలంట. గొర్రె పిల్ల బ్యాచ్ చేయగలిగిన పని తెలుసా? ఆయన్ని స్తుతిస్తారు. ఇప్పుడు కూడా ఆయన్ని స్తుతిస్తారండి. తన్ను తాను సిద్ధపరచుకుంటారంట. ప్రభు రాకడ దగ్గరలో ఉంది, సిద్ధపరచుకుంటారంట. ఇది గొర్రెపిల్ల బ్యాచ్ సిద్ధపరచుకుంటారు. అమ్మో ప్రభు రాకడ సమీపంలో ఉంది, ఈ క్షణమే ఆయన రాకడొస్తే ఏమైపోయింది, మనం ప్రార్థన మానేసి ఇంట్లో కూర్చుంటున్నాం కదా, అయ్యో ఈ టైంలోనే సంఘం ఎత్తబడితే ఎలా నేను నిలవబడతాను కదా అని ప్రియులారా వారు దేవుని కోసం ప్రయాసపడతారు, దేవుని మందిరం కోసం ప్రయాసపడతారు, ప్రార్థన కోసం ప్రయాసపడతారు, అలాగే ఉపవాసాల కోసం ప్రయాసపడతారు. ప్రియులారా, క్రమాలు చేయాలని ప్రయాసపడతారు, కట్టుబాట్లు పాటించాలని ప్రయాసపడుతూ ఉంటారు. అందుకనే నా ప్రభునందు ప్రియులారా సిద్ధపడాలి మనం. దేవునికి స్తోత్రం. ఆ ప్రభు రాకడ అప్పుడే వచ్చిందంట్లే, తొందరే ఉందిలే, సిద్ధపడదాంలే, బాప్తీసం తీసుకోవచ్చులే, ఇంకా టైం ఉందిలే. ఎప్పుడు ముసలి ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఒక పాట పాడలేవు, బైబులు చదవలేవు. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు నువ్వు ఉండవు.
ఒక అరటికాయ ఉంది, లోపల ఉన్న దానికి ఇలువ ఉండిద్దా, పైన తోలుకున్న దానికి ఇలువ ఉండిద్దా? ఏమా దేనికి ఇలువ ఉండిద్ది? గుజ్జుకుండిద్దా లేకపోతే తోలుకుండిద్దా? ఏమా అర్థమైందా నేను చెప్పింది? తోలుకి ఇలువ ఉండిద్దా, లోపల ఉన్న గుజ్జుకి ఇలువ ఉండిద్దా? సరే, లోపల ఉన్న గుజ్జు తీసేసాం, ఆ తోలు ఎవరికైనా ఉపయోగపడిద్దా? ఉపయోగపడిద్దా? ఉపయోగపడిద్ది అంటారా? అందుకనే మన జీవితంలో కూడా ప్రియులారా గుజ్జు లాంటిది అనమాట. వయసు అంతా అయిపోయిన తర్వాత ప్రభు దగ్గరికి వచ్చావనుకో, నువ్వు ప్రభు సేవ చేయలేవు. ఏడు నుంచి కొంచెం ఆ చివర సీను గారు వాళ్ళ ఇంటి దగ్గర పాత్ర ఉందమ్మా నడుచుకుంటాను, అబ్బో నేను నడవలేనుగా, కాలు నొప్పులుగా అంటావు. నీ నీ వల్ల దేవుడికి ఉపయోగం ఉండదు, నీ వల్ల సంఘానికి ఉపయోగం ఉండదు, సమాజానికి ఉపయోగం ఉండదు, ఎవరికి ఉపయోగం ఉండదు, ఇంటి వాళ్ళకి కూడా ఉపయోగం ఉండదు తెలుసా? అందుకనే ప్రియులారా గమనించండి, ఇక్కడ సిద్ధపడాలి ప్రభు దగ్గర. మనం సిద్ధపడే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మనం సంతోషపడి ఉత్సాహించి ఆయన మహిమపరచుదమని చెప్పగా వింటిమి. ఆయన మహిమపరిచే బిడ్డలుగా ఉండాలి. కాసేపు కూర్చోలేవు, నడువులు నొప్పులు, దేవుని సన్నిధిలో ఆయన మహిమపరచాలంటే. అందుకని ప్రియులారా వాక్యంతో నింపబడాలి మనం, వాక్యంతో నింపబడాలండి. ఇది గొర్రె పిల్ల బ్యాచ్ యొక్క విధానం. దేవునికి స్తోత్రం. వాక్యంతో నింపబడాలండి. చూడండి, ఎన్ని సంవత్సరాలైనా వాక్యం ఏది మనలో? వాక్యం ఏదండి? బైబిల్ దొరకనటువంటి రోజులు రాబోతున్నాయి అంట. బైబిల్ ఉందిలో చదువుకోవచ్చను అనుకుంటున్నాం. వాక్యం హృదయంలో ఉండాలి, వాక్యాన్ని సేవ్ చేసుకోవాలి, వాక్యాన్ని భద్రపరచుకోవాలి ప్రియులారా. చూడండి, అంటే వాక్యం వింటున్నావు కానీ నీలో నింపబడతలేదు, వాక్యంతో నింపబడతలేదు, దేవుని ఆత్మతో నువ్వు నింపబడతలేదు. మరియమ్మ గర్భాన ప్రియులారా వాక్యం అనే విత్తనం విత్తబడి అది శిశువుగా ఫలించి అభివృద్ధి పొంది ఆశీర్వదించబడింది. దేవునికి స్తోత్రం. మరి నీలో వాక్యం ఎందుకు అభివృద్ధి పడతలేదు? ఎన్ని వాక్యాలు నీ హృదయంలో పడతలేదు అంటే వాక్యంతో నువ్వు నింపబడతలేదు. దేవునికి స్తోత్రం. వాక్యం ద్వారా ఫలింపు లేదు నీ జీవితంలో, వాక్యం ద్వారా అభివృద్ధి లేదు నీ జీవితంలో ప్రియులారా.
అందుకనే ప్రభునందు ప్రియులారా, నీలో ఎందుకు వాక్యం ఎదగటం లేదు అని అంటే ప్రియులారా, దేవుని ఆత్మతో నింపబడాలనే ఆశ నీలో లేదు. ఎందుకుండిద్ది? అప్పుడే వచ్చేసింది ఆదివారం, అప్పుడే వచ్చేసిందా బుధవారం, ఈ లెక్కలే వేసుకుంటా ఈ టయాలు వేసుకుంటా ఉంటే దేవుని ఆత్మతో కాదు సైతాన్ ఆత్మతో నింపబడతావు. సైతాన్ ఆత్మే ఉండిద్ది నీలో. ఏదో నామకార్థానికి ప్రార్థనకు వస్తావు, పాటలు పాడుతావు, వాక్యం చదువుతావు, అంతేగాని సైతాన్ ఆత్మని నిన్ను ఏలుబడి చేసింది, సైతాన్ ఆత్మే నీకు నాయకుడిగా ఉండిద్ది అంతే. అందుకనే ప్రియులారా, ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని వాక్యాలు వింటున్నాం మనం, ఎందుకు వాక్యంతో నువ్వు నింపబడటం లేదు? నింపబడాలి మనం. అసలు వేరే ఆత్మతో నింపబడుతున్నాం. దేవుని ఆత్మ మనలో లేదంటే ఇంకొక రెండే రెండు ఆత్మలు ఉంటాయి అంతే మనుషుల్లో. దేవుని ఆత్మ నీలో లేదంటే దెయ్యపు ఆత్మ నీలో ఉండిద్ది అంతే. గమనించండి, ఏ ఆత్మ నువ్వు కలిగి ఉన్నావు? దేవుని ఆత్మ నీలో ఉంటే ప్రియులారా, దేవుని కోసం ఎంత ప్రయాసపడతావు. దేవుని కోసము నాకు ఆ నొప్పి ఈ నొప్పి అని చెప్పవు నువ్వు, తెలుసా? దేవుని ఆత్మ నీలో ఉంటే నాకు బాగాలేదని చెప్పవు నువ్వు. దేవుని సన్నిధికి వెళ్ళాలి, అక్కడ దేవుని ఆరాధించాలి, దేవుని మహింపరచాలి. ఆరోగ్యం ఇచ్చేది ఆయన, బలాన్ని ఇచ్చేది ఆయన, శక్తి ఇచ్చేది ఆయన, నన్ను నిలబెట్టేది ఆయన, నాకు ఆయుష్నిచ్చేది ఆయన అని ప్రియులారా, దేవుని ఆత్మ నిన్ను పరుగుని తీసుకొచ్చింది అనమాట. దేవునికి స్తోత్రం. దెయ్యపు ఆత్మ నీలో ఉంటే ఏం జరిగింది తెలుసా? ఇవాళ బాగాలేదులే పండుకో, ఆయనకి అట్నే అంటాడులే, ఈ వస్తున్నాయి అంటే నీలో వస్తున్నాయి కదా, నీలో దెయ్యపు ఆత్మే ఉంది, దేవుని ఆత్మ లేదు. ఒకసారి ఆలోచించేయండి. అందుకని ఎందుకే నేను ముగించబోతున్నా, దూడ బ్యాచీలో ఉండావా గొర్రెపిల్ల బ్యాచీలో ఉండావా అది నువ్వే పరిశీలన చేసుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియులారా, జాగ్రత్తగా వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోవాలండి. రోషం కలిగి ఉండాలి. రోషం లేదు ఎందుకు? దేవుని ఆత్మతో మనం నింపబడతలేదు. ఎందుకు వాక్యాలు నేను గుర్తుపెట్టుకోలేకపోతున్నాను? ఏదన్నా చిన్న మాట టయానికి రావట్లేదని అన్నా అనుకో, ఎంత ఎగిరి పడతారు తెలుసా? ఎంత ఎగిరి పడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియులారా, వాక్యాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. దైవజనుడు వాక్యం చెప్పగానే త్వరగా టక్కని తీయాలి.
అసలు బైబిల్ ఒక ఆదివారమేగా మళ్ళీ తీసేది, బుధవారం శనివారమేగా, మళ్ళీ మిగతా టైం పట్టుకుంటే ఒట్టిపెట్టు.
పరిశుద్ధ మరియ పాపములైన
ఒకసారి చూడండి ప్రియులారా. కనుక మనం జాగ్రత్తగా గమనించాలి. ఇంతకీ దూడ బ్యాచ్లో ఉన్నావా, గొర్రెపిల్ల బ్యాచ్లో ఉన్నావా? బుజ్జిమ్మ గారు చెప్పింది
పరిశుద్ధ
చెప్పాలి. నేను ముగించేత్ర అయిపోయింది. ఒకవేళ దూడ బ్యాచ్లో ఉండా, దూడ బ్యాచ్లో ఉండా గొర్రెపిల్ల బ్యాచ్లోకి రండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియులారా, జాగ్రత్తగా గొర్రెపిల్ల బ్యాచ్లో ఉంటేనే మనకు అన్నీ దొరుకుతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.